తిరుప్పావై మొదటి రోజు పాశురం. మార్గళిత్తింగల్ మది నిరైంద నన్నాలాల్ நீராடப் போதுவீர் போதுமினோ நேரலையேல் சீர்மல்கு மாய்ப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் குடந்திலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளசிங்கம் కార్మేణి చెంగల్ కదిర్ மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் ఆరోర్ పొగలప్పడిందేలోరెంబావాయ్. సుసంపన్నమైన గోకులంలో పుట్టి సుశోభితులైన గోపికలారా, మార్గశీర్ష మాసం ఎంతో మంచిది, వెన్నెలను కురిపిస్తుంది. చాలా మంచి రోజులవి. సూర్యుడైన నందగోపుని కుమారుడును, విశాల నేత్రియగు యశోదకు బాలసింహం వంటి వాడును, నల్లని మేఘం వంటి శరీరమును, చంద్రుని వలె ఆహ్లాదకరుడుగగు సూర్యుని వలె తేజోమయుడైన నారాయణునే తప్ప ఇతరములను కోరని మనకు ఆ స్వామి వ్రతమునకు కావలసినవిచ్చుటకు సిద్ధపడినాడు. కావున మీరందరూ ఈ వ్రతములో ప్రవేశించి లోకము ప్రకాశించున్నట్లుగా దానికి అనుగుణమైన మార్గళి స్నానము చేయి కోరిక గల వారందరూ ఆలసింపక శీఘ్రముగా రండని శ్రీ గోదాదేవి గొల్లకన్యలందరూ ఆహ్వానించుచున్నది.